హాయ్ హలో నమస్తే, welcome to my channel. అని మీ చంటిని. ఈరోజు వచ్చేసి దొండకాయ ఫ్రై ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా గిన్నె తీసుకుని దానిలో కల్లుప్పు వేసి దొండకాయలు వేసి వాటర్ వేసి శుభ్రంగా కడిగి మనము పొడవుగా కట్ చేసుకోండి. సన్నగా తరగాలి ఇవి దొండకాయ ముక్కలు. ఇలా తరిగి ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ధనియాలు, చెక్క, లవంగాలు 2, వెల్లుల్లిపాయ రెబ్బలు 2, అలాగే మిరియాలు ఒక 10 మిరియాలు, ఇది పొడిండి, ఎండు కొబ్బరి ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 2-3 ఎండుమిర్చి, అలాగే ఇంగువ కూడా వేసి వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత వేపిన శనగపప్పు, మినప్పప్పు వేసి అవి కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలండి అవి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసి వేరుశనగ గుడ్లు, పచ్చిశనగపప్పు, ఆవాలు, అలాగే జీడిపప్పు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఒకసారి బాగా కలపండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం దొండకాయ ముక్కలను వేసి ఒకసారి బాగా కలిపి పసుపు, సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలపండి. అసలు చికెన్ కూడా సరిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది ఇది దొండకాయ ఫ్రై. ఒకసారి ట్రై చేయండి. ఇలా కలిపి మూత పెట్టేయండి. ఇప్పుడు మనము మసాలాలు వేపుకున్నాం కదా పొడికి, ఈ పొడిని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేయండి. ఇప్పుడు బాగా దగ్గరికి వచ్చేసింది, బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొడిని, మసాలా పొడిని వేసి బాగా కలపాలండి. ఇది ఏ ఫ్రైలోకైనా బాగుంటుందండి. మనం రెడీ చేసి పెట్టుకుని ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, ఫ్రైల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. పొడి వేసి కలిపాం కదా, ఇంక రెడీ అయిపోయిందండి దొండకాయ ఫ్రై రెడీ. ఎంతో టేస్టీ టేస్టీ దొండకాయ ఫ్రై రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఇది వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీరు లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.